ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం చతుర్దశ అధ్యాయం. ఈ అధ్యాయం మనకు ధర్మం, వినయం, క్షమ, నియమం అనే నాలుగు రత్నాలను బోధిస్తుంది. ఇది అంబరీష మహారాజు మహిమ గురించి, ఏకాదశి వ్రత శక్తి గురించి మరియు ఒక నిజమైన రాజు ఎలా ఉండాలో మనకు చూపించే పవిత్ర కథ. భాగీరథ మహారాజు తరువాత సూర్యవంశంలో పుట్టిన రాజులు ధర్మపరులు. వారిలో ఒక మహానుభావుడు అంబరీష మహారాజు. అతడు సత్యవ్రతుడు, న్యాయవంతుడు, దయాశీలుడు. రాజ్యాన్ని పాలించడమంటే ప్రజల సేవ అని నమ్మేవాడు. అతని జీవన మంత్రం దేవునికి భక్తి, ప్రజలకు సేవ, మనస్సుకు నియమం. అంబరీషుడు ఏకాదశి వ్రతం అత్యంత భక్తితో ఆచరించేవాడు. ఏకాదశినాడు ఉపవాసం చేసి ద్వాదశినాడు సమయానికి పారాణం చేసేవాడు. ఆ వ్రతం అతనికి కేవలం ఆచారం కాదు, అది ఒక మనోనిగ్రహ సాధన. ప్రతి ఏకాదశినాడు రాజభవనంలో జపధ్వనులు, హోమధూమాలు, దానపుణ్యాలు మోగేవి. ఒకరోజు ద్వాదశి ఉదయం అంబరీషుడు పారాణం చెయ్యబోతున్నాడు. అప్పుడే ఒక ఋషి అతిథిగా వచ్చాడు. ఆయనే దుర్వాస మహర్షి. కోపం కంటే వేగంగా అగ్నిలా మండే మహాతపస్వి. రాజు ఆయన్ను ఆహ్వానించి నమస్కరించి అన్నాడు, మహర్షి, మీరు వచ్చినందుకు ధన్యం. దయచేసి భోజనం స్వీకరించండి. దుర్వాసుడు చిరునవ్వు నవ్వి, నేను ముందు స్నానం చేసి వస్తాను, అప్పటి వరకు వేచి ఉండు అన్నాడు. సమయం కాస్త గడిచిపోయింది. ద్వాదశి ముహూర్తం ముగియబోతోంది. అప్పుడు రాజు ఒక కఠిన స్థితిలో పడ్డాడు. నేను పారాణం చెయ్యకపోతే వ్రతభంగం, కాని ముందే చేసినా అతిథి అవమానం. ధర్మశాస్త్రాన్ని పరిశీలించి మహర్షి మాటకు, వ్రతానికి కు హాని కలగకుండా ఉండే మార్గం చూశాడు. చివరకు కేవలం ఆచమనము అంటే నీటి త్రాగుటం మాత్రమే చేశాడు.
భోజనం మాత్రం ప్రారంభించలేదు. దుర్వాస మహర్షి తిరిగి వచ్చి తెలుసుకున్న వెంటనే ఉగ్రంగా మండిపోయాడు. రాజా, నన్ను కాదని నీ వ్రతాన్ని ముందు పెట్టావా? ఇదేనా నీ ధర్మం అని అరిచాడు. కోపంతో తన జటల నుండి కృత్యమనే రాక్షసిని సృష్టించాడు. ఆ రాక్షసి అగ్నిజ్వాలలతో అంబరీషునిపై దాడి చెయ్యబోయింది. కాని అంబరీషుడు కదలలేదు. తన మనస్సు విష్ణుని పాదాలమీదే ఉండి, స్వామీ, నేను కర్మని మాత్రమే చేశాను, ఫలాన్ని నీకే సమర్పించాను. అప్పుడు ఆకాశం మెరుస్తూ తెరుచుకుంది. సుదర్శన చక్రం ప్రత్యక్షమై ఆ రాక్షసిని నాశనం చేసి దుర్వాసుని వెంబడించడం ప్రారంభించింది. భయంతో దుర్వాసుడు దేవలోకాలు, బ్రహ్మలోకం, శివలోకం అంతా పరిగెట్టాడు. కాని ఎవ్వరూ రక్షించలేకపోయారు. చివరికు విష్ణులోకానికి చేరి క్షమ కోరాడు. భగవంతుడు చిరునవ్వుతో అన్నాడు, దుర్వాస, అంబరీషుడు నా పరమభక్తుడు. అతడిని క్షమించమని నీవే వెళ్ళి వేడుకో. దైవక్షమకన్నా భక్తక్షమయే శ్రేష్టం. దుర్వాసుడు వినయంతో తిరిగివచ్చాడు. అంబరీషుడు పాదాల దగ్గర నమస్కరించి అన్నాడు, రాజా, నా అహంకారానికి క్షమించు. నీ క్షమదానమే నా విముక్తి. అంబరీషుడు తలదించుకొని, మహర్షీ, మీరు నాకు అతిథి రూపంలో స్వయంగా దేవుడే. మీ ఆశీర్వాదాలు నాకు చాలు అని అన్నాడు. ఆ క్షణంలో సుదర్శన చక్రం శాంతించింది. వాయు సుగంధమయ్యింది. గగనం ప్రకాశించింది. విష్ణుభక్తుడైన అంబరీషుడు తన వినయంతో ఒక ఋషికి మానవత్వం పాఠం నేర్పాడు. ఓం నమో నారాయణాయ. ఈ అధ్యాయం సారం: ధర్మమంటే కేవలం ఆచారం కాదు, అది నిష్కళంక హృదయం. వినయమంటే బలహీనత కాదు, అది దైవశక్తి యొక్క గుర్తు. క్షమ అంటే హీనత కాదు, అది జ్ఞానం యొక్క పరాకాష్ఠ. ఏకాదశి వ్రతం మనకు నేర్పేది, నియమం మనస్సు మీద ఉండాలి, గర్వం మనసులో ఉండకూడదు.
అంబరీష మహారాజు జీవితం మనకు చూపిస్తుంది, నిజమైన రాజ్యమంటే ప్రజల హృదయంలో నిలిచే సేవ. నిజమైన వ్రతమంటే లోపల సత్యం, బయట వినయం. నిజమైన భక్తి అంటే దైవంలో విశ్వాసం, మానవునిపై కరుణ. ఓం నమో నారాయణాయ.